నవ్యాంధ్రప్రదేశ్కు మరోసారి చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతారని జోస్యం చెప్పారు ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి. ఎన్నికల్లో ప్రజలు టీడీపీకి పట్టం కట్టాలని నిర్ణయం తీసుకున్నారని, ప్రొద్దుటూరు అసెంబ్లీ అభ్యర్థి ఎం లింగారెడ్డి, కడప పార్లమెంట్ అభ్యర్థి ఆదినారాయణ రెడ్డిని గెలిపించి తీరుతారన్నారు. ఈ మేరకు తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెస్తాయన్నారు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాణంలో అనేక అభివృద్ధి పనులు పూర్తి కావాలంటే తిరిగి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఆయన చెప్పారు. ఏప్రిల్ పదకొండు జరిగే ఎన్నికల్లో ప్రజలు టీడీపీకి ఓటు వేయనున్నారని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఆచరణ సాధ్యం కానివన్నారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పట్ల ప్రజల్లో విశ్వాసం పెరిగిందని, ఎన్నికల్లో ప్రజా తీర్పు టీడీపీకే ఉంటుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ శివాలయం కమిటీ చైర్మన్ శంకరనారాయణ, ఇతర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకటి ఆయన చేస్తానంటే రెండు చంద్రబాబు చేస్తాననే పద్ధతిలో మేనిఫెస్టో ఉంది. ఆ విధమైన పద్ధతుల్లో మేనిఫెస్టో ఉండబడినప్పుడు ఇప్పుడు ప్రజాకర్షణ పథకాలకి ఎక్కువగా ప్రజలు మొగ్గు చూపుతున్నారు కాబట్టి ప్రజాకర్షణ పథకాలు పోలిస్తే తెలుగుదేశం పార్టీ కంటే వైఎస్ఆర్సీపీ దాంట్లో ఈయన హండ్రెడ్ పర్సెంట్ ఉంటే వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేని పరిస్థితి ఉంది. ఆ పథకాలు పెట్టడంలో కూడా మరి ఆయన చెప్పేదానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అనేది కూడా ఆలోచించాలి. ఆర్థిక పరిస్థితిని తెలుసుకొని ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఎవరైనా కూడా మన మేనిఫెస్టోను రిలీజ్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏంటి, ఈ అన్ని పథకాలన్నీ మనం పెడితే చేయగలుగుతామా లేదనే ఒక ఆలోచన చేసి మేనిఫెస్టోను తయారు చేయాలి. అట్లా లేకుండా అవగాహన లేకుండా చంద్రబాబు మన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఒక సుదీర్ఘమైన ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆచరణ సాధ్యమయ్యేటి మాత్రమే చెప్తా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఎన్నికల్లో నిన్న, ఈరోజు, మొన్న, రేపటి దినము, మొన్నాడు కూడా అందరికీ ఆర్థికంగా లబ్ధి పొందుతూ ఉంది. కాబట్టి మహిళలు భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలనే నిర్ణయానికి వచ్చినారు. రైతులు, మిగతా బీసీ వర్గాలు, అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో గెలిపించాలనే నిర్ణయానికి రావడం జరిగింది. కడప జిల్లాలో కూడా ప్రొద్దుటూరు తప్పకుండా తెలుగుదేశం పార్టీ గెలుస్తాను. అదే మాదిరిగా కడప పార్లమెంట్ అభ్యర్థి కూడా గెలవడం అనేది జరుగుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి కాంగ్రెస్లో మన కడపలో ఆరు ఏడు సీట్లకు తక్కువ లేకుండా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రొద్దుటూరు పరిస్థితి, ప్రొద్దుటూరు సీటు మటుకు అసెంబ్లీ సీటును తప్పకుండా మనం కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ గెలుస్తాను.
కాబట్టి ఈ ఎన్నికల్లో ప్రజలందరూ కూడా ఇంకా మీమాంసలో ఏ పార్టీకి వేయాలా, ఎవరికి వేయాలనే ఆలోచనలో ఉండబడిన వారందరూ కూడా ఎవరైతే రాష్ట్రాభివృద్ధి చేస్తున్నారో, ఎవరైతే రాష్ట్రం విడిపోయినా కూడా అందరికీ సంక్షేమ పథకాలు అందజేస్తున్నాడో, ఎక్కడ ఎలాంటి గతం రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో చెప్పిన ఎన్నికల్లో ఏ ఒక్కటి కూడా ఆగిపోకుండా ప్రతి ఒక్క మేనిఫెస్టోలో చెప్పినట్టు చేస్తూ మరి కొత్త మేనిఫెస్టోలో ఉండబడినట్టు కూడా రాబోయే ఐదు సంవత్సరాలలో చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీమాంసలో ఉండబడిన ప్రజలు, ఇంకా నిర్ణయించుకోకుండా ఉండబడిన ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెందాలా, మన భావితరాల వాళ్ళందరూ ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కి అన్ని జిల్లాలు, అన్ని ప్రాంతాలు, గ్రామాల ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి ఈ పార్టీలను గెలిపిస్తేనే, మరొకసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే తప్పకుండా ఇవన్నీ.
ఆలోచన చేసినట్లయితే ఎవరికి ఎందుకు ఓటు వేయాలి అని చెప్పి ప్రజలు ఆలోచించాల్సిన బాధ్యత అవసరమైతే ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడము, ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ కూడా చేపట్టడం జరిగింది. మనం చూసినాం అవన్నీ కూడా. ఇటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి ఐదు సంవత్సరాలకు ఎవరు ముఖ్యమంత్రిగా ఉండాలి మనకు అన్నప్పుడు మరి జరిగినటువంటి కార్యక్రమాలు ఇప్పటికైతే మనకు రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్టు ఇంకా మధ్యలోనే ఉంది, అనేక రక రకాలైనటువంటి ప్రాజెక్టులుగా రావాల్సిన పరిస్థితి ఉంది. విద్యాపరంగా అనేక రకమైనటువంటి విద్యా సంస్థలు రావాల్సిన అవసరం అయితే ఉంది. అదేవిధంగా మరీ ముఖ్యంగా మన జిల్లాకు సంబంధించి ఉక్కు ఫ్యాక్టరీ రావాల్సిన అవసరం అయితే ఉంది. ఇట్లా అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇవన్నీ జరగాలంటే సమర్థమైనటువంటి పనులు చేయగలిగేటువంటి ఉత్తమాటలు కాదు కావాల్సింది, మనకు పనులు చేసేటువంటి వ్యక్తులు కావాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ ఐదు సంవత్సరాల కాలంలో నిరూపించాడు. కాబట్టి ఈ ఐదు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా అతను వస్తేనే, అతను ఉంటేనే ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పేసి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.